సూర్యాపేట జిల్లా చింతలపాలెంలో ఒక రైతు హల్చల్ చేశారు. భూభారతి సమావేశంలో కలెక్టర్ ఎదుటే ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. తన భూమిని కొందరు వ్యక్తులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. అందుకు రెవెన్యూ అధికారులు సైతం అక్రమార్కులకు సహకరిస్తున్నారని ఆరోపించారు. ఆత్మహత్యయత్నం చేసిన రైతు దొండపాడుకు చెందిన నాగరాజుగా గుర్తించారు. బాధితుడికి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు కలెక్టర్.
దీని గురించి నేను మీకు ప్రజావాణిలో కూడా దరఖాస్తు చేసి మీరు ఒకటి తీసుకోండి సార్. నాది ఇది జెన్యున్ ఉందా?
రైట్, మనం చూస్తున్నాం రైతు నేరుగా కలెక్టర్ ముందే ఆత్మహత్య యత్నానికి చేయడం చూస్తున్నాం. కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు, అధికారులు చెప్పినా సరే పట్టించుకోవడం లేదు, ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి ఆవేదనతో ఆత్మహత్య యత్నం చేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. కిరణ్, ఆ రైతుకి ఎటువంటి హామీ ఇచ్చారు కలెక్టర్? ఎటువంటి స్పందన వచ్చింది కలెక్టర్ దగ్గర నుంచి?
ఆశా, సూర్యాపేట జిల్లా చింతలపాలెంలో భూభారతి సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా కలెక్టర్ హాజరయ్యారు. ఆ చట్టం గురించి, భూభారతి చట్టం గురించి అక్కడ ఉన్నటువంటి రైతులకు అవగాహన కల్పిస్తున్నటువంటి నేపథ్యంలో అందులో ఒక రైతు హల్చల్ చేశారు. పురుగులో అక్కడ ఉన్న పెట్రోల్ డబ్బాతో కూడా ఆత్మహత్య యత్నం చేసేటువంటి ప్రయత్నం చేయగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డుకున్నారు. అయితే దొండపాడు గ్రామానికి చెందినటువంటి నాగరాజుకు అదే రెవెన్యూ పరిధిలో, గ్రామ రెవెన్యూ పరిధిలో 5 ఎకరాల పొలం ఉంది. ఆ పొలం అంటే ఇటీవల కొన్నేళ్ల క్రితం ఆ గ్రామం నుంచి మరో గ్రామానికి వలస వెళ్ళినటువంటి నేపథ్యంలో అతని భూమిపై కబ్జా రాయిలా కన్ను పడిందని కూడా రైతు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ 5 ఎకరాల భూమిని వేరే వ్యక్తులు కబ్జా చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారని, అక్రమార్కులకు రెవెన్యూ అధికారులు కొమ్ము కాస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ కూడా ఆత్మహత్య యత్నం చేయడం జరిగింది. అయితే కొత్తగా వచ్చినటువంటి భూభారతి చట్టాన్ని చట్టం ముసుగులో తన భూమిని మరొకరికి కట్టబెట్టేందుకు కూడా రెవెన్యూ అధికారులు కుట్రలు చేస్తున్నారని కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఇందుకు సంబంధించి అతనికి సంబంధించి పహానీలకు సంబంధించి మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కు ఇవ్వడం జరిగింది. ఆ పహానీలకు సంబంధించి అంటే రికార్డులు మొత్తం కూడా సమగ్ర విచారణ చేసి కూడా రైతుకు న్యాయం చేస్తామని కూడా కలెక్టర్ చెప్పడంతో ఆ రైతు శాంతించాడు. అయితే మొత్తానికైతే రైతు అంటే కలెక్టర్ ముందే రైతు ఆత్మహత్య యత్నం చేయడం అయితే కలకలం రేపుతా ఉంది. మరోవైపు భూభారతికి సంబంధించి ఆ చట్టంపై కూడా కొన్ని రైతుల్లో అపోహ ఉందని కూడా తాజా ఘటన కూడా నిదర్శనంగా నిలుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే భూభారతి చట్టం ముసుగులో కూడా అక్రమాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా రైతులకు కొంత అపోహ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ భూభారతి చట్టానికి సంబంధించిన అపోహలను తొలగించడానికే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినట్టుగా తెలుస్తా ఉంది. ఆ కార్యక్రమం సంబంధించి అంటే భూభారతి చట్టంపై అవగాహన కల్పిస్తున్నటువంటి క్రమంలోనే రైతు ఆత్మహత్య చేయడం కూడా కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు ఆశ.
రైట్.